తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు ముగిసినా భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని 31 కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆలయం వెలుపల వరకు భక్తులు బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 3 గంటల సమయం పడుతోంది. కానుకల రూపంలో తితిదేకి 3,67,00,000 మేర రాబడి వచ్చింది. ఖమ్మంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహించిన సహస్ర గలార్చన కమనీయంగా సాగింది. అనంతరం లోక కళ్యాణం కోసం సౌందర్యలహరి పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆది శంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రాన్ని విస్తృత ప్రచారం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఖమ్మం వాసులు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సహస్రగళార్చన. ఈ స్తోత్రాన్ని అమ్మవారు మనందరికీ ఇచ్చినటువంటి కానుక. దీన్ని ఎంత మౌనంగా మీరు మనస్సుకు అందజేస్తే అంత చక్కగా అమ్మవారు ప్రసన్నురాలవుతుంది.